అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు. Hi sir.
నమస్కారం.
సార్, ఈరోజు మార్నింగ్ నుంచి ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. వైసీపీ ట్విట్టర్ పేజ్లో ఒక పవన్ కళ్యాణ్ ఒక బయట పెట్టి కృష్ణ గారిని కించపరిచారు అని చెప్పేసి ఒక చిన్న బయట పెట్టారు. కానీ అదే కౌంటర్గా జనసేన ట్విట్టర్ పేజ్లో ఏంటంటే ఫుల్ స్పీచ్ పెట్టారు. అనవసరంగా మహేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి గొడవలు ఏమైనా పెడుతున్నారా అంటారా వైసీపీకి?
ఇప్పుడు వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి అతని పని అయిపోయింది. జనాల దగ్గరికి వెళ్ళి పలానా పని చేసాం, మంచి పని చేసాం, మాకు ఓటేంట్రా బాబు అని సీన్ లేదు. ఇదే కొనసాగితే వాళ్ళు దొండిపళ్ళు బ్యాచ్ ఉంది కదా, జే గ్యాంగ్, వాళ్ళందరినీ మార్చేస్తారు ఇవాళ రేపు.
అవును
వాళ్ళు మార్చేస్తే నామినేషన్ కూడా వేయరు వాళ్ళు.
అవును,
మరి వాళ్ళకి టానిక్ ఇవ్వాలి కదా, కొంచెం బలం, వాళ్ళ ధైర్యం చెప్పాలి కదా, కాడి బారేస్తారు. ఇప్పుడు నువ్వు బాహుబలి సినిమా చూసావా?
చూశాను సార్.
బాహుబలి సినిమాలో ఆ కాలకేయులు వచ్చేసి వీళ్ళందరినీ నరికేస్తున్నప్పుడు వీళ్ళు బెంబేలెత్తిపోతారు. బెంబేలెత్తిపోయి ఇప్పుడు యుద్ధం ఓడిపోతున్నాం అన్నప్పుడు సగంలో వదిలేస్తారు, పోరాటం మానేస్తారు.
అవును
అప్పుడు ఆ హీరో వచ్చి మనందరం ధైర్యంగా యుద్ధం సిద్ధమా అని ఏదో అడుగుతాడు, యుద్ధం చేద్దాం నాయండి అని. అదే టైంకి వాళ్ళందరినీ కాలు ఇరిగిపోయిన వాళ్ళు, కాలు తెగిపోయి ఇప్పుడు చేతులు తెగిపోయిన వాళ్ళు కూడా యుద్ధానికి సిద్ధమవుతారు వాళ్ళకి ధైర్యం ఇచ్చిన తర్వాత.
అవును
అలాగా వీళ్ళు వాళ్ళని నెడుతున్నారు. అంచేత ఏ చిన్న పాయింట్ దొరికినా ఎవరు అవకతవకగా మాట్లాడినా అది పట్టుకుంటారు తప్ప విషయం ఉండదు అందులో. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడంటే, వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకుంటే వాళ్ళు బుర్ర ఎక్కడ పెట్టుకోవాలి వాళ్ళకి వెళ్ళదు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చాడు, ఆయనతో పాటు సినిమా పరిశ్రమలోనే ఉన్న సూపర్ స్టార్ కృష్ణ గారు విభేదించాడు. ఆయన తెలుగుదేశం పార్టీ అయితే ఈయన కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో పోటీ చేశాడు, ఆయన మీద సినిమాలు తీసాడు, విమర్శించాడు. అయినా కానీ ఎన్టీ రామారావు గారు కృష్ణ గారిని ఏమనలేదు.
అవును, అదే అన్నారు. అవును
రాజకీయం రాజకీయం చూసుకున్నారు, స్నేహం స్నేహంలా చూసుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియని విషయం ఏంటంటే, కృష్ణ గారు రాజకీయంగా నాకు రాజీవ్ గాంధీ అంటే ఇష్టం అని చెప్పి ఓపెన్గా చెప్పాడు ఆయన. రామారావు గారితో వ్యక్తిగతంగా ఆయనకి విభేదాలు ఏం లేవు.
అవును,
మధ్యలో ఒకసారి అల్లూరి సీతారామరాజు సినిమా అప్పుడు వచ్చినా తర్వాత ఇద్దరు కలిసి సినిమా యాక్ట్ చేశారు. అంతకుముందు రామారావు గారికి హార్డ్ కోర్ ఫ్యాన్ కృష్ణ గారు, నేను కృష్ణ గారికి హార్డ్ కోర్ ఫ్యాన్.
చెప్పారుగా.
ఏమండి, ఇలాగా వాళ్ళ గురించి నాకన్నా ఎక్కువ తెలియదు ఎవరికన్నా. ఎందుకంటే కృష్ణ గారి సినిమా నేను మొట్టమొదటి సినిమా చూసింది నాకు 6 ఏళ్ల వయసులో సర్కార్ ఎక్స్ప్రెస్ సినిమాకి. అప్పటి నుంచి ఇవాళ వరకు కృష్ణ గారి ఫ్యాన్ నేను.
ఓకే,
అర్థమైందండి? అంతే అభిమానం నాకు పవన్ కళ్యాణ్ మీద కూడా ఉంది. ఎందుకంటే పార్టీలు వాళ్ళ వ్యక్తిత్వాలు మనకు అనవసరం. వాళ్ళ స్క్రీన్ మీద మనం ఎందుకు అభిమానిస్తాం? వాళ్ళ నటన వాళ్ళు ఎందుకో నచ్చుతారు, ఒకళ్ళు ఎందుకు నచ్చుతారు ఎవరికి అర్థం అవుదాం.
నటన
ఇప్పుడు అలాగా కృష్ణ గారు పార్టీగా విభేదించిన రామారావు గారు కక్ష సాధింపు చర్యలు ఏమీ చేయలేదు అని చెప్పదలుచుకున్నాడు ఆయన. ఆయన సారాంశం అది.
అదే కదా, అంటే ఆ కృష్ణ గారికి సంబంధించిన కంపెనీ కూడా అమర్ రాజు కంపెనీని కూడా వెళ్ళగొట్టేసినారు కదా ఏమో.
ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు?
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టాడు కాబట్టి ఆయన వేధించాలనుకున్నాడు. సిగ్గు లేకుండా, అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, సిగ్గు లేకుండా ఆయన వ్యక్తిగత జీవితం మీదకి వెళ్తున్నాడు.
అవును,
ఆయన 4 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆయనకి ఎందుకు, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే అతనికి ఎందుకు, తప్పు కదా అది మాట్లాడొచ్చా?
ఖచ్చితంగా.
అలాగే ఆయన ఒక్కడే కాదు, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు భార్యని వాళ్ళ ఇష్టమైనట్టు కించపరిచిలో మాట్లాడారు. అది చాలా దారుణం కదండి. అది రామారావు గారి ఫ్యామిలీ మీద ఏలెత్తి చూపడానికి అవకాశం ఉందా?
అస్సలు
అటువంటిది వీళ్ళు బురదలో దూరిపోయి, పెంటలో కూరుకుపోయి, పెంట కుప్పలో కూరుకుపోయి ఎదటోళ్ళ మీద బురద పందిలాగా, పంది ఏం చేస్తుంది, ఆ బురద గుంటలో దూరి బయటకు వచ్చి ఒళ్ళు దొలుకుంటుంది అందరికీ అంటుకునేలాగా. ఇలాంటి పరిస్థితి వాళ్ళు చేస్తా చెప్తున్నారు. ఒకవేళ ఇది వాళ్ళు ఎంత ట్రై చేసినా అవదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జల్సా సినిమాకి వాయిస్ ఓవర్ ఎవరిదండి?
మహేష్ బాబు గారిది
మహేష్ బాబు గారు. ఆ సినిమాకి మహేష్ బాబు గారు కనపడకపోయినా వినపడ్డాడు కదా మనకి.
ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారు మహేష్ బాబు గారు కలిసి సినిమా యాక్ట్ చేసినట్టు 2 సినిమాలు చూసి, ఇద్దరు హీరోల సినిమా చూసినట్టు అనిపించింది మనకి. త్రివిక్రమ డైలాగులతోటి మహేష్ బాబు గారు వాయిస్ ఓవర్ వస్తుంటే ఆ సినిమా మనకు భలే భలే ఉందిరా అనిపించింది.
మహేష్ బాబు గారికి ఒక సినిమాకి ఆర్థికంగా నష్టపోతే కూడా పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారని చెప్పి ఉన్నది బయట.
ఇప్పుడు వాళ్ళు మనం చాలామంది హీరోల అభిమానులు బయట దెబ్బలాడుకున్నంతగా వాళ్ళ మధ్య వైరాలు, వ్యక్తిగత ద్వేషాలు ఉండవండి. ఎందుకంటే వాళ్ళు ఒక జాబ్, అది వాళ్ళ వృత్తి. ఒక్కొక్కసారి ఒక్కొక్క సినిమాలు హిట్ అవుతూ, ఒక్కొక్క సినిమాలు ఫెయిల్ అవుతూ కొంతమంది పైకి వస్తారు, కొంతమంది వెనకబడతారు.
అవును
ఆ విషయంలో వాళ్ళేం ఉండదు వాళ్ళకేమి.
అవును
సహజంగానే కొంతమందికి వైరు డైరెక్ట్గా కొట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు మా పేపర్కి ఎక్కేసి డైరెక్ట్గా నువ్వు ఎదవంటే నువ్వు ఎదవని తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ హీరోల మధ్య ఈగోస్ ఉండవు, చాలా క్లోజ్గా ఉంటారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు అప్పుడు కూడా అభిమానుల మధ్య వైరు ఉండేది, వాళ్ళు బాగానే ఉండేవారు. అలాగే చిరంజీవి, మోహన్ బాబు మధ్య ఉన్న వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. మధ్యలో ఉంటే ఉంటాయి, ఏమవుద్ది ఇప్పుడు అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
అవునులేండి.
మహేష్ బాబు గారి అభిమానులు వీళ్ళు మహేష్ బాబు కృష్ణ గారిని కించపరిచేయడం నేనైతే భావించట్లా. నేను సూపర్ స్టార్ కృష్ణ గారిని హార్డ్ కోర్ అభిమాని, నాకన్నా ఎవడం ఉండడు, నాకేం అనిపించలా. అది నిజమే కదా చెప్పాడు రామారావు గారు, ఏం అనలేదు కదా, దీన్ని వేధించలేదు కదా.
అంటే ఇలా ఎందుకు చేస్తున్నారని సార్?
నేను ముందే చెప్పాను కదా, వాళ్ళ పని అయిపోయింది, ఏదో రకంగా తొయ్యాలి. ఎంత లేపినా క్రేన్లు పెట్టి లేపినా లేకట్లేదు. గులకరాయి వాడారు, ఆ ఏడు మొగ వేసుకుని బాబు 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 అంటున్నాడు, అయినా పని జరగట్లేదు కదా. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు పాపం, తప్పదు. ఇప్పుడు మనం వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నమ్ముకున్నారు, అది పులి సింహం అనుకున్నారు. ఇప్పుడు మీకు అసెంబ్లీ రౌడీ సినిమాల టాపిక్ వచ్చింది, హీరో టాపిక్ కూడా చెప్తున్నాను మీకు. అసెంబ్లీ రౌడీ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. ఆ ఊళ్ళో భాష మటన్ కొట్టు, భాష చికెన్ కొట్టు, లేకపోతే భాష కిరాణా కొట్టు అని ఆ ఊళ్ళో అంతా భాష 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 ఉంటాయి.
అన్ని పేర్లు.
మోహన్ బాబు ఆ భాష దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాడు డమ్టిక్ డమ్టిక్ అని అవి వాయించుకుంటూ ఉంటాడు, మృదంగం వాయించుకుంటూ ఉంటాడు. అప్పుడు మోహన్ బాబు డైలాగ్ ఏంటంటే, భాష భాష అంటే నువ్వేదో పెద్ద రౌడీ మీసాలు వేసుకుని, పెద్ద సుబ్బడికాయ పెట్టుకుని, గళ్ళలుంగి కట్టుకుని, టీషర్ట్ వేసుకుని, మెడలో స్కార్ఫ్ వేసుకుని, గిరజాలు జుట్టు వేసుకుని ఉంటావు అనుకో, నువ్వేంట్రా పిచ్చి ముండా కొడుకులా ఇలాగ ఉన్నావు అంటాడు.
అలాగా ఇప్పుడు ఇతను కూడా పులి సింహం అనుకుంటే ఇతనేమో ఎర్రోళ్ళగా నా దెబ్బ తగిలిందని కొట్టు వారం రోజులైనా కొట్టు ఎప్పకుండా అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అవును
ఇప్పుడు నువ్వు నన్ను ఏదో ఊహించుకున్నావు అనుకో, ఇప్పుడు నీకు హీరో ఉంటాడు, నువ్వు అతను ఏదో ఊహించుకుంటావు సినిమాల్లో చూసేది, బయటకు వచ్చిన తర్వాత షార్ట్ వేసుకుని ఎర్రోళ్ళ తిరుగుతున్నాడు అనుకో, నీ ఎదుర్కొన్నాను ఏ షాపింగ్ మాల్లోను, నీకు సినిమా వాళ్ళు వాల్యూ పోవడం కారణం ఏంటో తెలుసా?
అవును,
ఇప్పుడు వాళ్ళందరూ కూడా నీకు రోడ్డు షాపింగ్ మాల్స్లోను ఎక్కడో చోట సినిమా మల్టీప్లెక్స్లో కనపడిపోతున్నారు.
అవైలబిలిటీలో ఉన్నారు.
ఏంటి షార్ట్లు వేసుకుని లేకపోతే రకరకాల డ్రెస్సులు వేసుకుని మేకప్లు తీసిన తర్వాత దెయ్యాల్లో ఉంటారు వాళ్ళు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత నువ్వు ఏమో బాబు వీళ్ళ అనిపిస్తుంది కదా. ఇదివరకు మా చిన్నప్పుడు ఎలా ఉండేది, సినిమా తారలు కనిపించేవారు కాదు బయట, వాళ్ళందరూ స్టూడియోలో చూసుకున్నారు లేదా ఎక్కడో చోట చేసేవారు. వాళ్ళు ఎవరు నిజంగానే తారలు దిగి వచ్చారు అన్నట్టు ఉండేది వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే. ఇప్పుడు అది పోయింది. కాబట్టి అభిమానుల మధ్య అంత వైరం ఏమి ఉండదు. ఏదైనా ఉంటే ఆ కలెక్షన్ మా హీరో కలెక్షన్ రావాలని అభిమాని కోరుకోవడం తప్పులేదు, బాగా ఆడాలి కోరుకుంటారు. సినిమా ఫ్లాప్ అయితే బాధపడతారు, వాళ్ళకన్నా ఎక్కువ బాధపడతారు వీళ్ళు.
అంటే ఎలా చూస్తారు సార్? అంటే రాళ్ళ దాడి, మళ్ళా కొన్ని రోజులు పోతే ముందరేమో గీతాంజలి గారి గురించి, ఇప్పుడేమో ఇట్లాగా.
గీతాంజలిని ట్రోల్ చేస్తే చనిపోయిందని చెప్పడం అనేటువంటి బూతు. వీళ్ళు ట్రోల్ చేసిన దానికి ఎంతమంది చచ్చిపోవాలి?
అవును
వీళ్ళు రజనీకాంత్ గారిని కూడా వదలలేదు కదా. రజనీకాంత్ గారు పాపం ఏదో మాట వరుసకు వచ్చి ఏదో ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాలకు వచ్చి ఓ మంచి మాట చెప్పాడు. ఆయన భయంకరంగా ఆఖరికి రోజా కూడా ఎలకలు పీకిన తాటంక లాంటి మాటలు మాట్లాడింది. తప్పు కదా. రజనీకాంత్ గారు సూపర్ స్టార్నే, సౌత్ ఇండియన్ సూపర్ స్టార్నే, సో సింపుల్, వెరీ హంబుల్. ఆయన అంత సింపుల్గా హంబుల్గా డౌన్ టు ఎర్త్ ఉండే పర్సన్నే ఆయన ఇలాంటి వాటిని లెక్క చేయడు. మీకు ఈ సందర్భం వచ్చిందని కూడా చెప్తున్నాను. ఆ హీరోల స్థాయి ఎలా ఉంటుందంటే, రజనీకాంత్ గారు ఒక గుడికి వెళ్తే బెంగళూరులో అక్కడ ఒక ఆవిడ 10 రూపాయలు ముష్టేసిందంట ఆయన ఇలా నిలబడి ఉంటే. అంటే గడ్డ మాసిపోయి ఓ లింగి కట్టుకుని మెడల భుజం మీద తుబాలేసి నిలబడితే, అది అయిన తర్వాత ఆ పూజారి గారు హారతిస్తుంటే అర్చన అయిపోయిన తర్వాత ఈయన 500 1000 వేసాడు అందులో.
అవునులే.
అది చూసిన తర్వాత అయ్య బాబు మీరు రజనీకి ఎవరో ఏటైనా చూస్తే ఆ రజనీకాంత్ తప్పు అయిపోయిందండి, నేను ఎవరో అనుకున్నానంటే, లేదమ్మా నా అసలు స్వరూపం నా అసలు వాల్యూ ఇదే, నువ్వు 10 రూపాయలు ఇచ్చావంటే నువ్వు తప్పులేదు, ఆ 10 రూపాయలు జాగ్రత్తగా దాచుకుంటాను అన్నాడు. అంటే అంత గొప్ప మనసుతో ఉంటారు కొంతమంది. అలాంటి వాడు పవన్ కళ్యాణ్ గారు కూడా.
తను కూడా
వీళ్ళంతా డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు నేను హీరోలో ఉంటాడు, జగన్మోహన్ రెడ్డిలో ఉంటాడు, ఇవన్నీ చూసి వాళ్ళకి ఈర్ష్య వచ్చేస్తూ ఉంటుంది. రాజశేఖర్ చెప్పాడు కదా, కళ్ళజోడు కట్ట పెట్టుకోకూడదు అన్నాడు. అంటే తనకన్నా అందంగా ఉన్నవాడిని, తనకన్నా పొడుగ్గా ఉన్నవాడిని, తనకన్నా దిట్టంగా దుడ్లా ఉన్నవాడిని సహించలేడు అతను. అది సహజంగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ వర్రీ అయ్యి పవన్ కళ్యాణ్ అభిమానులు మహేష్ బాబు అభిమానులు దెబ్బలాడుకుంటారు అనేటువంటిది వాళ్ళ ఆశ, అది నెరవేరదు.
ఆశ. సరే సార్, చూద్దాం ఇంకే పోను పోను ఇంకేమేం జరుగుతాయి కూడా చూద్దాం. Thank you sir, thank you so much.